అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా జీవిత సత్యాలు అనే భాగంలో మీకు ఈరోజు చాలా మంచి విషయాలు మీతో చర్చించదలుచుకున్నాను. మిత్రులారా, మన జీవితము ప్రశాంతంగా సాగిపోవాలి అంటే కొన్ని విషయాలను జాగ్రత్తగా గమనించి, పరిశీలించి వాటిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి విషయాలు ఈరోజు మీకోసం. మన ఆలోచన పవిత్రంగా ఉంటే, అది 10 మంది మేలు కోరేదిగా ఉంటే, పగవాడైనా శత్రువైనా మన పక్కనే నిలుస్తాడు. మన జీవితంలో ఏదీ సాధించలేదని చింతించవద్దు. ఏదో సాధించామని గర్వంతో ఉండవద్దు. మనకంటూ రేపు అనేది ఒకటి ఉందని మరచిపోవద్దు. నీకు కోపం వచ్చే ఒక క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. మనిషి పతనానికి కోపమే మొదటి కారణం. ప్రతి పరిచయం జీవితాంతం మనతో ఉండకపోవచ్చు, కానీ జ్ఞాపకాలు మాత్రం జీవితాంతం మనతోనే ఉంటాయి. అవి మధుర క్షణాలైనా చేదు జ్ఞాపకాలైనా మనతోనే ప్రయాణం సాగిస్తాయి. ఏ పని అయినా అలవాటుగా అధికంగా చేయడం వల్ల అది వ్యసనంగా మారుతుంది. ఒక్కసారి మనిషి వ్యసనంలోకి ప్రవేశిస్తే ప్రశాంతత కరువవుతుంది. అలవాట్లు ఆయుధాల్లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి. కానీ చెడ్డవి అయితే అలవాట్లు పైకి లేచిన జీవితాన్ని కూడా క్రింద పడేస్తాయి.
మనం గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవారు, మనం ఓడినప్పుడు మన భుజం తట్టేవారు, నా అనే నలుగురు లేనప్పుడు ఎంత సంపాదించినా ఎంత పోగొట్టుకున్నా ఎలాంటి తేడా ఉండదు. అందులో సంతోషముండదు, పైగా దుఃఖమే మిగులుతుంది. అభిప్రాయాలను మార్చుకోలేని వ్యక్తి తన తప్పుల్ని సరిదిద్దుకోలేడు. నేటికంటే రేపు ఎక్కువ వివేకం ప్రదర్శించాలనుకుంటే మనిషిలో మార్పు అవసరం. ప్రపంచంలో మారగలిగే జీవి ఏదైనా ఉంది అంటే అది మనిషి మాత్రమే అని గుర్తుంచుకోండి. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించాలి. అప్పుడే అది స్నేహమైన, అది బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఇక్కడ గ్రహించాల్సింది ఏమనగా, ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరూ ఉండరు కదా. దాన్ని అర్థం చేసుకోండి, గ్రహించండి. మిత్రులారా, చివరిగా జీవితానికి పనికొచ్చేటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయాలు, మన జీవితాన్ని నరకప్రాయం చేయగలిగేటువంటి విషయాలు అవి ఏంటంటే, అర్థం లేని ఆవేశం, విచక్షణ లేని మాటలు, లక్ష్యం లేని జీవితం, పనికిరాని పొగరు, పనికి మాలిన ఆలోచనలు మనిషిని ఎప్పటికీ మంచివానిగా మార్చలేవు. పైగా వాటి వల్ల ప్రశాంతత కోల్పోయి జీవితాన్ని నరకంగా మారుస్తాయి. ప్రతి చిన్న విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకొని మీ జీవితాలను సంతోషమయంగా చేసుకుంటారని ఈ పై వాక్యాలన్నింటినీ మీకు ఏరి కోరి మీకోసం చెప్పడం జరిగింది.
కొత్తగా చూసేటువంటి అభిమానులు ఎవరైనా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి ఈ వీడియోను ప్రమోట్ చేయండి. నా ఈ ఛానల్ను మీరు ప్రమోట్ చేస్తే మీకు ఇంకా మంచి మంచి విషయాలు, జీవితాన్ని మంచి మార్గంలో తీసుకెళ్లేటువంటి చాలా విషయాలను మీతో నేను పంచుకోగలిగే అవకాశాన్ని ఇస్తారని భావిస్తూ మీ అందరి చేత అభిమానింపబడే, గౌరవింపబడే మీ homeopathy doctor, psychologist Kaladhar Raju Guntakal.